ఈరోజు ఈ బుక్ చదివే అవకాశాన్ని బాబా ఇచ్చినందుకు బాబాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇతరులలో ఉన్న భగవంతుని సేవించుట గురించి ఏరుచ్ జస్సవాలా గారు తెలియజేస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, దైవీ మానవుని దృష్టిలో స్త్రీను పురుషులు సమానమే. జన్మ పునర్జన్మల దృష్ట్యా ఈ ఒక జన్మలో పురుషుడిగాను మరొక జన్మలో స్త్రీగాను జన్మిస్తారు. ఇప్పుడు మనం స్త్రీగా ఉన్నట్లయితే వచ్చే జన్మలో పురుషునిగా జన్మించవచ్చు, పురుషుడిగా ఉన్నట్లయితే స్త్రీగా జన్మించవచ్చు అంటూ తెలియజేస్తూ, అలాగే అటు ఇటు కావచ్చును అంటూ ఈ ఏరుచ్ గారు తెలియజేస్తూ, అయినప్పటికీ కూడా స్త్రీ రూపానికి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంటుంది. ఎందుకంటే అవతార పురుషుడిని భూమి మీదకి తీసుకురావాలన్నా కూడా, ఆ దైవీ మానవుడిని భూమి మీదకి తీసుకురావాలన్నా కూడా, ప్రపంచానికి తెలియజేయాలి అన్న ఆ అవకాశం కేవలం స్త్రీకి మాత్రమే ఉంటుంది అంటూ ఇక్కడ తెలియజేస్తారు. ఇంకా అంటున్నారు, భర్తను పిల్లల్ని భౌతికంగా మానసికంగా సరిగ్గా చూసుకోవాల్సిన బాధ్యత కూడా భార్య మీద ఉంటుంది. అలాగే భర్త ఆలోచనల్ని ఆవేశాలను భార్య శాంతింపచేస్తూ ఉంటుంది. అదే ఒక్కొక్కసారి అవసరమైతే ఉపశమనం కూడా కలిగిస్తూ ఉంటుంది స్త్రీ అంటూ తెలియజేస్తూ, అలా భర్త భార్య వ్యవహరించినప్పుడు భర్త తన సమయాన్ని అంతటినీ కూడా, భార్య ఎప్పుడైతే అణుకుగా ఉండి భర్తకి చేదోడు వాదోడుగా ఉందో, భర్త తన సమయాన్ని అంతటినీ కూడా తన కుటుంబ సంపాదన కొరకు వెచ్చించగలడు. ఇదంతా భౌతికమైనది అంతే కదా. స్థూల శరీరంతో స్థూల ప్రపంచంలో మనం ఈ మనుషులుగా ఉన్నప్పుడు మనకు కావాల్సినవన్నీ కావాలి కదా, తిండి, గుడ్డ, ఇల్లు, ఇవన్నీ సంపాదించాలి అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు స్త్రీ పురుషులు ఇద్దరు సమానంగానే కష్టపడుతున్నారు. ఒకానొకప్పుడు మగపిల్లలే ఎక్కువగా కష్టపడేవారు, ఆడవాళ్ళేమో ఇల్లంతా కూడా చూసుకునేవారు. అయితే ఆ కుటుంబ బాధ్యత అంతా చూసుకోవాల్సిన బాధ్యత భర్తపై ఉంటుంది. అతడు తన అలా కాకుండా, అదే కాకుండా తన యొక్క కుటుంబాన్ని ఆధ్యాత్మిక ప్రగతి వైపు కూడా దృష్టి మళ్ళించేటట్లు కూడా చేయవలసిన బాధ్యత మా భర్తకు ఉంటుంది అంటూ ఇలా తెలియజేస్తూ, సనాతన సాంప్రదాయాన్ని అనుసరించి కుటుంబం పెద్దరికం పురుషునికే ఇవ్వబడింది. పురుషునికే కదా, పురుషుడే యజమాని అంటాం మనం, ఇవ్వబడింది. అందువల్ల కుటుంబ ఆధ్యాత్మిక పురోగభివృద్ధికి కూడా ఆ విమోచనకు కూడా బాధ్యత అతనిపైనే ఉంది అంటూ ఇక్కడ తెలియజేశారు.
భర్త నిత్య జీవితంలో కుటుంబ అవసరాల కొరకు పాటుపడుతూనే ఆధ్యాత్మిక విమోచన కొరకు సమయాన్ని కేటాయించడానికి అవసరమైన వాతావరణాన్ని నెలకొల్పవలసిన బాధ్యత భార్యపై ఉంటుంది అంటూ, అంటే ఒకరు ఒకరికి ఒకరు పరస్పరంగా చక్కగా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఏ విధంగా జీవించాలి అన్నది ఇక్కడ మనకి అర్థమైంది. అలాగే ఇంకా ఏరుచ్ గారు తెలియజేస్తూ, అలా అతడు తన ఆధ్యాత్మిక ప్రగతి పొందడం ద్వారా తన కుటుంబానికి, సన్నిహితులైన వారికి కూడా భవబంధాల నుండి విముక్తిని కలిగించగలడట. ఆ విధంగా ఉన్నట్లయితే ఆ కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో, భర్త ఎవరైతే ఉన్నారో, ఆ మిగతా సన్నిహితులైన వారికి కూడా భవబంధాల నుండి విముక్తిని కలిగించగలడు అంటూ తెలియజేస్తూ, అలా భార్య ఇంట్లో సామరస్యాన్ని, శాంతిని నెలకొల్పుతూ భర్త ఇంటికి వచ్చే సమయానికి అతని భావాలకు, ఆలోచనలకు సాంత్వనం కలిగిస్తూ ఆమె బాధ్యత కలిగించడం ఆమె బాధ్యత అంటూ తెలియజేస్తూ, అలా స్త్రీ పాత్ర కుటుంబాన్ని ఆదరించేదిగాను, పురుషుని పాత్ర కుటుంబాన్ని నిర్వహించేదిగాను ఉంటుంది అంటూ ఇక్కడ తెలియజేస్తారు. తెలియజేస్తూ భార్య పాత్ర గురించిన ఒక మంచి కథ గుర్తుకు వచ్చింది అంటూ ఏరిచ్ జస్సావాలా గారు చెప్తున్నారు. మెహర్ బాబా సమక్షంలోనే ఆనాటి సంఘటన జరిగింది. ఈ సంఘటన అది నిజంగా జరిగిన సంఘటన అన్నమాట, జరిగింది అంటూ తెలియజేస్తూ, ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. అతని కుటుంబం బాబాని ప్రేమిస్తూ అతి సన్నిహితులుగా ఉండేవారు. వారందరూ తరచూ బాబాని దర్శించుకునేందుకు వస్తూ ఉండేవారు. అయితే బాబా కొరకు కానుకలను తెచ్చేవారు, బాబా కొరకు భోజనం తయారు చేసేవారు. వారి పిల్లలు బాబా చుట్టూ తిరుగుతూ ఆడుకునేవారు అంటూ తెలియజేస్తూ, చిన్నపిల్ల బాబా ఒడిలో కూర్చునేది, అలా వారు బాబాకు సన్నిహితులుగా మెలిగేవారు అంటూ తెలియజేస్తూ, ఒకసారి బాబా తాను తన విశ్వకార్యం కొరకు ఏకాంతవాసంలో ఉండబోతున్నానని, ఎవరిని తాను చూడబోవడం లేదని, తన సన్నిహితులకు కూడా దర్శనమివ్వరని తెలియజేశారు. బాబా ఏకాంతవాసంలో ఉన్నప్పుడు ఎవరికి కూడా దర్శనం ఇచ్చేవారు కాదు కదా. విశ్వకార్యం చేస్తున్నప్పుడు ఏకాంతవాసంలో ఉన్నప్పుడు అందరికీ కూడా ఆ విషయాన్ని తెలిపారు. అందువలన ఏం చేసిందట ఆ పోలీస్ ఆఫీసర్ భార్య బాబాతో తనదైన రీతిలో సహవాసంలో ఉండాలని నిర్ణయించుకుంది. అది ఆమె బాబా కొరకు ఒక గదిని ఏర్పాటు చేసుకుంది. ఆమె మనసు దాని ఊహలో బాబాను ప్రతిష్ఠించుకుంది. అది చూసారా, ఆమె మనసు కూడా బాబా ఇక్కడే ఉన్నారు అన్నట్టు ఆ ఊహలో ఆ బాబాను కూడా ఆమె మనస్సునందు ప్రతిష్ఠించుకుంది. బాబా అక్కడ ఉన్నట్లుగా ఊహించుకుని సౌకర్యవంతంగా ఉండేలా ఆయనకు సంతోషం, సంతృప్తి కలిగేలా చేసింది. చేసి బాబా స్వయంగా అక్కడ ఉన్నారనే భావంతో ఆమె ఆ విధంగా బాబా అక్కడే ఉన్నారు అంటూ, ఆ గదిలోనే ఉన్నారు అంటూ ప్రవర్తించడం మొదలుపెట్టింది ఆవిడ. బాబాకు భజనలు పాడి వినిపించేది, ఆయనకు భోజనం వండి పెట్టేది. భర్త పిల్లలు కూడా బాబా పట్ల ఆమె చూపించే ప్రేమకు సంతోషించసాగారు. ఇలాగా అందరూ కూడా సంతోషించారు. బాబా పట్ల ఆమె ఉన్న ప్రేమని చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషించారు. కానీ అలా గడుస్తున్న కొంతకాలం జరిగిపోయేప్పటికీ భార్య గడిపే సంతోషకరమైన బాబాతో సహవాసము మిగిలిన కుటుంబ సభ్యుల సంతోషకరమైన జీవితంపై ప్రభావం చూపించసాగింది. అలా ఏమైంది, అలా జరుగుతూ ఉంది. కానీ ఈవిడ బాబాతోనే గడుపుతూ ఉండడం వల్ల ఈ కుటుంబ సభ్యుల జీవితం కూడా కొంచెం ఆ ప్రభావం చూపించసాగింది. బాబా గది నుండి ఆమె బయటకు వచ్చే వరకు భర్త వేచి ఉండవలసి వచ్చేది. ఆమె ఆ గదిలో కూర్చునేది, బాబా దగ్గరే కూర్చునేది, బాబాయే ఉన్నారు అక్కడ అనుకుంటూ. ఆ బాబా పాపం భర్త ఆఫీస్కి వెళ్ళడానికి, ఇది తను పోలీస్ ఆఫీసర్ కదా, బయటికి వెళ్ళాలి. కానీ ఆవిడ వచ్చేంత వరకు వేచి ఉండవలసి వచ్చేది. ఆఫీస్కి వెళ్ళడానికి ముందు తన అవసరాల కొరకు వేచి ఉండేవాడు. అంతే కదా, మగవాళ్ళకి వండి పెట్టడం, కొంచెం అన్నీ చూడడం అవసరం కదా, అది భార్య విధి, అది చేయవలసిన పని. అయితే ఆయన వేచి ఉండేవాడు. కానీ వంట చేసి ముందు ఆమె బాబాకు వడ్డించేది. అయ్యే బాబాకు భోజనం పెట్టుకుని ఆ వండిన పదార్థాలన్నీ టేబుల్ మీదకు తీసుకురావడానికి చాలా సమయం తీసుకునేదన్నమాట. బాబాకే వడ్డించి బాబా తినాలి అనుకుంటూ అక్కడే ఉండి అవన్నీ మళ్ళా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టడానికి కూడా సమయం తీసుకునేది. బాబా పట్ల భక్తితో ఆమె సమయాన్ని మర్చిపోయేది. భర్త ఆఫీస్కి వెళ్ళాలి, సమయం దాటిపోతుంది అన్న విషయాన్ని కూడా ఆవిడ మర్చిపోయి ఆ బాబా పట్ల భక్తి ఎక్కువైపోయింది అనమాట. అంతలా ఆమె లీనమైపోయేదన్నమాట. అయితే అలాగే పిల్లలు కూడా తల్లి సంరక్షణ కరువైంది. అంటే ఆడవాళ్ళు వండి పెట్టడం, భగవంతుడిని స్మరించుకోవడం, భగవంతుడికి నైవేద్యం పెట్టడం అవన్నీ పూర్వకాలం నుంచి జరుగుతున్నవే. కానీ సమయానికి ఇంట్లో అందరికి, పిల్లలకి, భర్తకి అన్నీ పెట్టేవారు. ఈవిడ ఏమైంది, ఆ బాబా యొక్క ఈ ప్రేమలో ఆవిడ ఇంక అసలు అందులో ఉండిపోయిందన్నమాట. ఇంకా సమయాన్ని కూడా మర్చిపోయింది. మర్చిపోయి పిల్లల సంరక్షణ కూడా వదిలేసింది, భర్త సంరక్షణ వదిలేసింది, అన్నీ వదిలేసింది. వారు స్కూల్కి భోజనం తినకుండా వెళ్ళిపోయేవారు. ఎందుకంటే సమయానికి ఆవిడ వండి పెట్టేది కాదు కదా.
వెళ్ళిపోయారు. వారి దుస్తులు, వారి చదువు, సంధ్యలు, వారి ఆరోగ్యం నిర్లక్ష్యానికి గురై క్షీణించసాగాయి. అంటే ఇంట్లో ఆడవాళ్ళు పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి సమయానికి అన్నం పెడుతూ, వాళ్ళ బట్టలు ఉతికి, వాళ్ళు మంచి బట్టలు వేసుకుంటున్నారా లేదా, వాళ్ళు చదువు ఏం చదువుతున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఆడవాళ్ళది కదా. ఈ మగవాళ్ళదేంటి పోషించవలసిన బాధ్యత కుటుంబాన్ని. ఈడేంటి ఇవన్నీ మర్చిపోయి ఇందులోనే ఉండిపోవడం వల్ల పిల్లల చదువులు అన్నీ కూడా, ఆరోగ్యం అన్నీ కూడా క్షీణించసాగాయి. భర్త ఆరోగ్యం గురించి కూడా ఆమె పట్టించుకోవడం లేదు. భర్త ఎలా ఉన్నాడు, తిన్నాడా, చేశాడా, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది, అది కూడా పట్టించుకోవడం మానేసింది. అలా కుటుంబ సంక్షేమం కుంటుపడిపోయింది. చక్కగా ఉండవలసిన కుటుంబం ఏమైంది, అలా కుంటుపడిపోయింది. ఆ ఇంట్లో అంతకు ముందున్న సంతోషము, సంతృప్తి, ఆహ్లాదకర వాతావరణము కనుమరుగైపోయాయట. ఏమీ లేకుండా పోయాయి. ఇప్పుడు అవేవీ కనిపించడం లేదు. బాబా పట్ల ఆమె చూపిస్తున్న భక్తికి వారు కూడా సంతోషంగా ఉంటూ ఆఫీసు, స్కూలు ముగిశాక వారు కూడా ఆమెతో పాటు సంకీర్తనలో పాల్గొనేవారు. కానీ వారికి ఆమె ఆదరణ కరువైంది. బాబాకు సేవ చేస్తూ అందులో నిమగ్నమైపోయి ఉంటున్న ఆమె ఆరోగ్యం కూడా దెబ్బతినసాగింది. అంటే ఆవిడ కూడా ఇంకా తిండి కరెక్ట్గా తినడం కానీ ఒక సంరక్షణ ఏమీ లేక ఆవిడకి కూడా ఆవిడ ఆరోగ్యం కూడా పాడైపోయింది. అంటే భగవంతుడిని పూజించొద్దు అని ఎవరు అనరు, కానీ దానికి ఒక అంటే భౌతిక జీవితాన్ని జీవిస్తున్నప్పుడు అన్నింటినీ సమానంగా చూడవలసిన అవసరం ఉంది. అది భగవంతుడే మనకి బాబాయే చెప్పారు కదా, దాని గురించే ఇప్పుడు తెలియజేస్తున్నారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. బాబా తన వారిని కలుసుకోవాలని భావించారు. మొత్తం తనకి సన్నిహితులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా బాబా కలుసుకోవాలని బాబా భావించారు. అలా పోలీస్ ఆఫీసర్ తన కుటుంబంతో బాబా దర్శనానికి వచ్చాడు. అలా కొంతమంది సన్నిహిత ప్రేమికులతో పరివేష్టితుడై అంటే కూర్చుని ఉన్న సమయంలో బాబా దృష్టి ఆ కుటుంబంపై పడిందట. పడి సర్వము తెలిసి ఉండి కూడా అమాయకునిలా బాబా వారిని, ఏమైంది మీకు, అందరూ బాగున్నారు కదా అంటూ క్షేమ సమాచారాలు కూడా అడగసాగారట. బాబాకి తెలియందే ఉంది, ఆవిడ ఇలా ఉంటుందన్న విషయము తెలుసు బాబాకి, ఇంట్లో వాళ్ళందరి పరిస్థితి ఇలా ఉందని తెలుసు. అయినా కూడా ఏమీ తెలియనట్లు బాబా అడిగారు. అడిగేప్పటికీ ఎందుకలా నీరసించిపోయి ఉన్నారు, ఆరోగ్యం బాగోలేదా, నీ ఉద్యోగం ఉంది కదా, ఏమైంది నీకు అని బాబా అడిగారు. అడిగేప్పటికీ ఎవరు కూడా ఏమీ సమాధానం చెప్పలేదు. ఏదో చెప్పాలని కూడా ఎవరు అనుకోలేదు.
వారి బాధలకు బాబాయే కారణం కదా. అంటే బాబా ప్రేమలో ఆవిడ లీనమైపోయి ఉండడం బాబాయే కారణం అయింది కదా అక్కడ అన్నట్టు ఇక్కడ తెలియజేస్తూ, కానీ చివరకు బాబా వారిని తరిచి తరిచి అడగ్గా ఆఫీసరు బాబాతో, బాబా నీవే కారణం, ఇంట్లో ఈ పరిస్థితికి నీవే కారణం అన్నాడు. బాబా నేనా, నేనెలా కారణం అవుతాను అని బాబా అడిగారట. అడిగితే అతడు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పారట. చెప్పిన తర్వాత అప్పుడు బాబా అవును అలా ఉండకూడదు అంటూ అతని భార్య వైపు తిరిగి బాబా అన్నారట, నువ్వు నా పట్ల విధులను నిర్వర్తిస్తున్నావు, ఈ రూపానికి దుస్తులు ధరింపచేస్తున్నావు, చాలా సంతోషంగా ఉంది. కానీ అదే సమయంలో నీ భర్త రూపంలో ఉన్న నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. చూసారా ఎంత బాగా చెప్పారు. భౌతికంగా ఉన్న ఆ రూపాన్ని చూస్తున్నావు నువ్వు, నా పట్ల కూడా నీ విధులన్నీ నిర్వర్తిస్తున్నావు. ఈ రూపానికి అంటే రూపమే కదా, భగవంతుడు ఆ మానవ రూపధారియే వచ్చారు అంతే. భగవంతుడు ఆయన నిరాకార స్వరూపుడు ఆయన, కానీ మానవ రూపం ధరించి అవతార పురుషుడిగా వచ్చిన ఆయన తెలియజేస్తున్నారు, ఈ రూపానికి దుస్తులు ధరింపజేస్తున్నావు, చాలా సంతోషంగా ఉంది. కానీ అదే సమయంలో నీ భర్త రూపంలో ఉన్న నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. అంటే అందరిలోనూ భగవంతుడే ఉన్నాడు కదా. అందుకని బాబా తెలియచేస్తూ నీ కూతురు రూపంలో నీ కొడుకు రూపంలో ఉన్న నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ కూతురు రూపంలోనూ నేను ఉన్నాను, నీ కొడుకు రూపంలోనూ ఉన్నాను, కానీ ఆ రూపంలో ఉన్న వారిని నిర్లక్ష్యం చేస్తున్నావు. వారిలో నేను నిర్లక్ష్యానికి గురవుతున్నాను, వారిలో ఉన్నాను నేను నిర్లక్ష్యానికి గురవుతున్నాను అంటూ బాబా తెలియజేస్తూ, నన్ను నువ్వు భగవంతుడిగా భావిస్తున్నావు, మంచిదే, నిజమే, అందువలన నేనే సర్వము అయి ఉన్నాను. అది మంచిదే, నిజమే, నువ్వు చేస్తున్నది బాగుంది, నేనే సర్వము అయి ఉన్నాను. సర్వము అంటే అందరిలోనూ అంతటా అన్నీ నేనై ఉన్నాను, నేను ఈ రూపంలో ఉన్నాను, అన్ని రూపాలలో ఉన్నాను. మనకి మెహర్ బాబా రూపం మనకు తెలుసు, ఆయన చూసాము అంటే ఈ ఫోటోల ద్వారా ఆయన చూసాము, బాబా ఇలా ఉంటారు అన్న విషయం మనకు తెలుసు. అదే విధంగా అన్ని రూపాలలో కూడా ఆయన ఉన్నారు. అంటే అందరము బాబా యొక్క ఇదే, కానీ ఆ రూపాల తేడా అంతే, అందరిలోనూ ఉన్నది ఆయనే అంటూ తెలియజేస్తూ, నీవు నన్ను ఈ రూపంలో ఉన్న నన్ను సంతోషింపచేస్తున్నావు, కానీ మిగిలిన నీ భర్త పిల్లల రూపంలో ఉన్న నన్ను నిర్లక్ష్యం చేసి బాధలకు గురి చేస్తున్నావు అంటూ బాబా తెలియచేస్తూ, అందువలన వారి రూపంలో ఉన్న నన్ను కూడా సంతోషింపచెయ్యి అన్నారు. అది నా రూప ఈ రూపంలో ఉన్న నన్ను సంతోషింపచేస్తున్నావు, బాగుంది, కానీ నీ భర్త పిల్లల రూపంలో ఉన్న నన్ను ఉన్న వారిని కూడా సంతోషింపచెయ్యి.
అది అంటూ బాబా తెలియచేస్తూ ఆ రూపంలో ఉన్న నన్ను కూడా, ఆ రూపంలో ఉన్న నన్ను కూడా సంతోషింప చెయ్యి అంటూ బాబా తెలియజేశారు. భర్తకు పిల్లలకు సేవ చేయడం, సాయం చేయడం భార్య విధి. అలా చేస్తూ ఆమె తాను తన ప్రీతమ భగవంతుని సేవ చేస్తున్నానని, జాగ్రత్తగా చూసుకుంటున్నాననే భావన కలిగి ఉండాలి అంటూ ఇక్కడ తెలియజేశారు. అంటే మనం అందరిలోనూ భగవంతుడే ఉన్నాడు అనుకుని, మనం అనుకోవడం కాదు, ఉన్నాడు ఆయన. ఆయన అవును కాబట్టి ప్రతి వారిని సంతోషింప చేసే విధంగా, అంటే ఏదో ఇంకా మనం అన్ని వదిలేసి అందరి సంతోషమే నా సంతోషం అంటే అక్కడ అందరినీ అంటే అంటారు కదా, ఆ ఇతరుల సంతోషమే నీ సంతోషం అంటూ అలా చేసుకుంటున్నాననే భావన కలిగి ఉండు. అలాగే భర్త విధి కూడా అన్ని రూపాలలో ఉన్న బాబాకి అన్నిటినీ సమకూరుస్తూ చక్కని దుస్తులు, మంచి భోజనం, మంచి రక్షణ ఏర్పాటు చేయవలసి ఉంటుంది. భార్య ఏవైతే ఎలా అయితే ఈ భగవంతుడి రూపంలో ఉన్న ఈ పిల్లలు, అదేంటి ఈ పిల్లలు, భర్త వీళ్ళ సంరక్షణ ఏ విధంగా అయితే ఆవిడ చూసుకోవాలో అదే విధంగా మీ భర్త కూడా అందరినీ భగవంతుడు స్వరూపాలే ఇవన్నీను, రూపాలు రకరకాల రూపాలతో ఉన్న భగవంతుడే అని ఆయన కూడా కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా ఆయన చేయవలసిన బాధ్యత ఆయన చేయాలి, భార్య చేయవలసిన బాధ్యత భార్య చేయాలి. అందరిలోనూ ఉన్నది భగవంతుడే. అలా చేసినప్పుడు మనం భగవంతుడిని సేవ చేస్తున్నట్లే అన్నది నాకు ఇక్కడ అర్థమైందండి. అవతార్ ఇంకొక 5 నిమిషాలు ఉంది. అవతార్ మెహర్ బాబా కి జై. 47. ఒక చిన్న టాపిక్ ఏదైనా చదువుకుందాం. గొప్ప కోట అంటూ ఇక్కడ తెలియజేస్తున్నారు. చిన్న టాపిక్. ఒక స్త్రీ ఇది కూడా ఏరెచ్చ జస్సావాలా గారే తెలియజేశారు. ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడే కావచ్చు, అలాగే భర్త కావచ్చు, భార్య కావచ్చు, ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అంతే కదా, అందరం తలో ఒక వ్యక్తిత్వంతో కలిగి ఉంటాం. కానీ భర్త భార్య ఇద్దరు అన్నింటికి మించి సహభాగస్వాములు. అది అంటే అందరం ఎవరి వ్యక్తిత్వం కలిగి ఉన్నప్పటికీ కూడా భార్య భర్త ఇద్దరూ కూడా భాగస్వాములు, పార్ట్నర్స్ అంటారు కదా, పార్ట్నర్స్ అన్నమాట ఇద్దరు కూడా. బాబా సూచించినట్లుగా ఒక పవిత్ర బంధం ద్వారా భాగస్వాములు అయినప్పటికీ భార్య భర్త ఇద్దరికి ప్రత్యేక వ్యక్తిత్వం తప్పనిసరిగా ఉంటుంది. అంతే కదా, ఎవరి వ్యక్తిత్వం వారిది, కానీ కలిసి ఉంటారు, కలిసి పనులు చేస్తారు, కలిసి కుటుంబాన్ని అందరినీ సంతోషింప చేస్తారు వారిద్దరూ కలిసి. అలాగే వారిద్దరు కూడా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇదే వివాహ వ్యవస్థ కదా. అదేవిధంగా వివాహ బంధము, జీవిత భాగస్వామ్య బంధము అతి ఉత్కృష్టమైనది. ఇది చాలా ఉత్కృష్టమైనదటండి. ఆ బంధంలో భార్య భర్త ఇరువులు సురక్షితంగా భద్రంగా బంధం అనే ప్రతి అంటే పటిష్టమైన కోటలో ఉన్నట్లుగా అన్నమాట. జీవిత పోరాటాన్ని ఇద్దరు కలిసి కొనసాగిస్తారు. అందరికీ తెలియందే ఉంది, అంతే కదా. పెళ్లి చిన్నతనాలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఇద్దరు కలిసి జీవిస్తారు. పిల్లల సంరక్షణ, తల్లిదండ్రులు ఇటు ఈవిడ తల్లిదండ్రులు అవనండి, అటు అతను తల్లిదండ్రులు అవనివ్వండి, చూస్తూ ఉంటారు. వారందరినీ కలుపుకుంటూ ఉంటారు. ఇలా ఇదే విధంగా చక్కగా ఒక పటిష్టమైన బంధంగా ఏర్పడుతుంది భార్యాభర్తల బంధం. అలా జీవితాన్ని సాగిస్తూ ఉంటారు, పిల్లల్ని పెంచుతారు, చదివిస్తారు, పెద్దవాళ్ళు అవుతారు. ఈ విధంగా ఎన్నో సాగిస్తూ ఉంటారు అంటూ జీవితంలో ఈ కొంత వయసు దాటేంత వరకు ఈ పోరాటం, పోరాటం అంటే పోరాటం, లేకపోతే ఇది ఇలా శాంతి హాయిగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు అంటూ ఇక్కడ తెలియజేశారు. మెహర్ బాబా తెలియజేస్తున్నారు, దైనందిన జీవితాన్ని నిర్ణయించే అంశాలపై వైవాహిక జీవితం యొక్క ఆధ్యాత్మిక విలువ నేరుగా సంబంధించి ఉంటుంది. అది ఒకవేళ నిస్సారమైన విషయాలపై అనగా స్వార్థపరమైన ఆలోచనలు అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే దాని మీద ఆధారపడినప్పుడు స్వార్థ ప్రయోజనంతో భాగస్వాముల గురించి ఆ బంధాన్ని దిగజారుస్తుంది. అంతే కదా, స్వార్థంగా ఆలోచించారనుకోండి, ఇద్దరం మనం ఒకటే అనేసి చక్కగా ఆలోచన చేస్తే ఆ బంధం పటిష్టంగా ఉంటుంది. అదే కాకుండా భర్త తన స్వార్థంగా ఆలోచించాడు అనుకోండి, ఎన్నో తెలియందే ఉంది, ఎన్నో రకాలుగా స్వార్థంగా ఆలోచించాడు అనుకోండి భర్త, ఆ బంధం అక్కడితో ఇదైపోతుంది. అదే భార్య కూడా ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా రకరకాల ఆలోచనలు రకరకాలుగా ఉంటున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ స్వార్థంగా ఆలోచించారనుకోండి, అక్కడతో ఆ బంధము పోతుంది, దిగజారిపోతుంది అనమాట. ఆ బంధం పటిష్టం అవ్వదు అంటూ ఇక్కడ బాబా తెలియజేస్తూ, అలా కాక ఒక ఆదర్శం చేత ప్రేరణ పొందినప్పుడు వివాహ బంధం రెండు ఆత్మలను సమైక్యంగా ప్రేమను సేవను మొత్తం మానవ సమాజానికి సమర్పించే విధంగా ఇద్దరికీ మంచి సాహచర్యాన్ని చేకూరుస్తుంది. అది స్వార్థపూరితంగా ఆలోచించకుండా అలా కాకుండా వాళ్ళు ఆదర్శంగా జీవించినట్లయితే ఆ రెండు ఆత్మలు, ఆత్మలే కదా, రెండు ఆత్మలు సమైక్యంగా ఉండి అందరికీ ప్రేమను పంచుతూ ఒకరికొకరు ప్రేమను పంచుకుంటూ మొత్తం ఆ సేవకి మొత్తానికి మానవ సమాజానికి కూడా ఒక విధంగా ఉంటారు అంటూ బాబా తెలియజేశారు. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. ఒక 3 నిమిషాలు ఉందండి, నామం చేస్తాను.
ఓకే.
అవతారు మెహరు బాబా కీ జై, భగవాను మెహరు బాబా కీ జై, అవతారు మెహరు బాబా కీ జై, భగవాను మెహరు బాబా కీ జై, బాబా కీ జై, మెహర్ బాబా కీ జై, బాబా కీ జై, మెహర్ బాబా కీ జై, అవతారు మెహరు బాబా కీ జై.